ఇక్కడైతే యుద్ధంలో జయం వచ్చినాక మ్యూజిక్ వాళ్ళు ఎదురెళ్ళి వాళ్ళని తీసుకొస్తారు, ఆహ్వానించుకుంటా, గనపరుచుకుంటా దేవుణ్ణి జయం ఇచ్చినందుకు. కానీ ఇక్కడ యుద్ధానికి పోయేటప్పుడే గాయకుల్ని వాయిద్యగాండ్రను ముందు పెట్టుకొని వెనక ఆయుధధారులను పెట్టుకొని పోయాడు ఆయన. పోతే యుద్ధం జరగలా అసలు. యెహోవా శత్రువుల మీద మాటుగాండ్రను పెట్టాడు గనుక వాళ్ళు హతులైపోయారు. ఇక వీళ్ళ పని ఏందిరా బాబు అంటే కాలిపోయి వాళ్ళని దోచుకొని రావటమే. ఇప్పుడు ఇలాంటి ప్రయత్నాలు చూసే వాళ్ళకి వెర్రితనంగా అనిపిస్తాయి, అనిపించవా? విశ్వాసంతో కొన్నిసార్లు మనం చేసే ప్రయత్నాలు, మాట్లాడే మాటలు, వేసే అడుగులు కొంతమందికి వెర్రితనంగా అనిపిస్తాయి. వాళ్ళు పిచ్చి అనుకుంటారు, వీళ్ళు పిచ్చి అనుకుంటారని నువ్వు పిచ్చోడి కావద్దు. నువ్వు విశ్వాసివి, నువ్వు దేవుని అందలి విశ్వాసం ఉంచిన వాడి, నువ్వు దేవుని నమ్ముతున్న వాడివి. కాబట్టి ఎవడేమనుకున్నా నాకు అనవసరం, నేనైతే నా దేవునిని స్తుతిస్తాను. నాలుగవ నిరూపణ మీకు బైబిల్లో, యెరికో గోడలు కూలిపోయిన తర్వాత వాళ్ళు స్తుతించారా? స్తుతించిన తర్వాత కూలినియా? అయిపోయింది. ఏవో ఇవన్నీ మీకు తెలియనివా? ఇవన్నీ మీకు తెలియనివా? స్తుతించక ముందు అవి కూలలేదు, స్తుతించిన తరువాత అవి కూలినాయి. స్తుతి ముందు అవరోధాలు తొలగుట అనేది తర్వాత. అందుకే దీన్ని బట్టి మనకు గ్రహించాల్సింది ఏంటంటే, కార్యం జరిగినప్పుడు కాదు, కార్యము జరగక మునుపే మన విశ్వాసాన్ని ప్రదర్శించాలి. నా భర్త త్రాగుబోతుగా ఉన్నాడు ప్రభువా, అతన్ని దర్శించి మార్చయ్యా అంటం వేరు. రోజు మోకాళ్ళుని నీవు అతన్ని దర్శించి అతనితో మాట్లాడి అతన్ని మార్చినందుకు నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు రోజు స్తుతించటం వేరు.